హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రాస్తుంది. కానీ ఈ కట్ట అనేది మనకి సేల్ అయినట్టుంది. ఈ కట్ట అనేది మనకి సేల్ అయినట్టుంది. మేకలు మేకపోతులు అనేది ఈ వారం మార్కెట్లో చాలా తక్కువ కట్టలే వచ్చున్నాయి. ఈ కట్ట కట్ట కొన్నట్టున్నారు అన్న వాళ్ళు. ఎంత కొన్నారు రేట్ అనేది అది చూద్దాం. ఓకేనా, ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా అంటారు. కడప జిల్లా మైదుకూరు సంత. ఈ సంత మనకి ప్రతి శనివారం రోజు తెల్లారుజామున ఐదు ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. ఇదే సంతతో పాటు మనకి పశువుల సంత కూడా శనివారం రోజే జరుగుతుంది. మరి పశువుల సంత కూడా మనకి గేదెలు, కోడి కోడిదూడలు, అదే పాల పళ్ళ మీద ఉండే కోడిదూడలు, ఎద్దులు అట్లాంటివి అనేది వస్తాయి. ఆవులు అనేది మార్కెట్కి రావు. ఓన్లీ మనకి దున్నపోతులు, బర్రెలు అంటాం మా సైడు, బర్రెలు గేదెలు అనేది సంత కూడా మనకి ప్రతి శనివారం దీంతో పాటే మనకి పక్క పక్కన ఈ మార్కెట్ అనేది ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం మై మైకులు అనేది మర్చిపోయాం బ్రదర్. ఇక్కడ ఈరోజు వీడియో తీసినా కూడా పక్కన సౌండ్స్ అనేది ఎక్కువ వస్తుంటాయి, మాట అనేది క్లారిటీగా వినపడుతుందో లేదో మైక్ తీసుకురావడం మర్చిపోయాను. అందువల్ల మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే వీడియో తీసినా కూడా పక్కన సౌండ్స్, శబ్దాలు అనేది మాటలు కానీ ఎక్కువ వినపడతాయి. ఇక్కడ రేటు మాట్లాడేటప్పుడు కూడా మాట అనేది వినపడుతుందో లేదో తెలియదు. ఆ మైక్ మర్చిపోవడం వల్ల నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు వీడియో తీయడానికి. అయినా సరే మేకల వీడియో, పొట్టేల వీడియో అనేది తీసాం బ్రదర్. ఎందుకంటే అంతకుమించి ఇక్కడ మనకి గొర్రెల కట్ట కూడా ఏం కనిపించడం లేదు, ఒక్క కట్ట మాత్రమే కనిపిస్తున్నాయి, ఇంకేమీ రాలేదు ఇక్కడ. ఓకే బ్రదర్, ఈ వీడియో మొత్తం మనకి మేకలు మేక పోతులు అనేది వచ్చున్నాయి. ఏ రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారని చూద్దాం. అక్కడ ఒక కట్ట మనకి మేకల కట్ట సేల్ అయ్యి ఉంది, ఎంత కొన్నారు అది కూడా చూపిస్తాను. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల మేకలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లల మేకలు అనేది ఉన్నాయి. ఈ పిల్ల మేకలు అనేది మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని ఏ రేటు చెప్తున్నారో చూద్దాం. అక్కడ కూడా మనకి మేకపోతులు అనేది ఇంకా మధ్యలో వెళ్ళామంటే మేకపోతులు అనేది కనిపిస్తాయి. ఒకసారి ఆ మేకపోతుల దగ్గరకు అనేది వెళ్దాం. ఏమన్నా అయిపోయినాయా? బేరం జరుగుతుందా? ఓకే, కట్ట ఏం కొన్నట్టున్నారు. పిల్లల మేకలు బేరం. ఇవి వచ్చేసి మనకి ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు? ఓన్లీ మేక బేరం అవ్వలేదా? ఇది కొనలేదు బేరం. మేకలు పిల్లలు అనేది ఉన్నాయి. పిల్లలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, మనకి ఇక్కడ అడిగాను అన్న వాళ్ళని. పిల్ల మేకలు ఆరు మేకలు ఆరు పిల్లలు అయితే మనకి ఇరవై ఐదు వేలు చెప్పారు గారు. ఆరు మేకలు ఆరు పిల్లల మేకలు అయితే మాత్రం ఆరు మేకలు ఆరు పిల్లలు ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. ఇంకా అన్ని కట్ట మీద అయితే మనకి పద్దెనిమిదిన్నర వేలు బేరం. కట్ట మొత్తం మీద అయితే పంతొమ్మిది మేకలు అనేది ఉన్నాయి. పంతొమ్మిది మేకలు వచ్చేసి జోడి కట్ట మీద అయితే మనకి పద్దెనిమిది సారీ పద్దెనిమిదిన్నర వెయ్యి అనేది చెప్తున్నారు. ఇంకా పిల్లలు మేకలు కావాలంటే మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. బేరం అనేది ఖచ్చితంగా ఉంటుందన్న. వేరే కట్టలు అయితే చూద్దాం. వర్షం వచ్చేలా ఉంది. మేకల కట్టలు ఎక్కడున్నాయా? స్టార్టింగ్లో కనిపించలా.
ఓకేనా, ఇక్కడైతే మనకి మేకల కట్టలు అనేది కనబడుతున్నాయి. ఒకసారి ఇవన్నీ ఒకసారి చూద్దాం, ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది. ఇవి పోతులు ఉన్నాయి, నాకు తెలిసి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పోతులు. ఓకే, మనకి ఇక్కడైతే చిన్న కట్ట ఉంది, అక్కడ కొంచెం పెద్ద కట్ట అనేది ఉంది. అన్న మనయేనా? మనయేనా ఏందా మేకలు మనయేనా?
ఏందా? మన పన్నెండు మేకలు, ఇంకా బొడులు పది ఉండేవి.
ఎన్ని ఉన్నాయన్నా? పన్నెండు మేకలు, మరక పిల్లలా? అవి పది ఉన్నాయి. కట్ట మీద ఏం చెప్తున్నా?
అటు మీద ఇరవై నాలుగున్నర చెప్పింది.
కట్ట మీద ఇరవై నాలుగున్నర వెయ్యి చెప్తున్నాను. ఏం మార్కెట్ ఈరోజు ఉన్నట్టుందా? తక్కువ వచ్చండి మేకల కట్టలు. ఓకే, నేను వచ్చేసి మొత్తం మనకి ఎన్ని మేకలున్నా?
పన్నెండు మేకలు, పిల్లలు పది.
పన్నెండు మేకలు, పిల్లలు పది, అంటే ఇరవై నాలుగు ఉన్నాయి మొత్తం, ఇరవై రెండు. పది పిల్లలు, పన్నెండు మేకలు అనేది ఉన్నాయి. కట్ట మీద అయితే మనకి జోడి ఇరవై నాలుగున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అమ్మేసారా? ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయన్నయ్యా? పదే పదకొండు. ఏం చెప్తున్నా జత? ఇరవై నాలుగు వేలు చెప్తున్నా. కానీ ఇక్కడ వచ్చేసి మనకి పదకొండు మేకలు అనేది ఉన్నాయి. కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, మీడియం సైజు ఉన్నాయి. ఇది ఇది ఒకటి ఉంది, మిగతా అయింది మనకి పెద్ద సైజు మేకలే. జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై ఐదు కేజీల పైన వస్తాయి. మ్యాక్సిమం ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకేనా, మేకల కట్టలు ఉంది. ఇక్కడ ఒక కట్ట ఉంది. ఎన్ని మేకలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నా చూద్దాం. ఎన్ని ఉన్నాయన్నయ్యా?
ఇయ్యా పది ఉన్నాయి.
పది. ఏం చెప్తున్నా రేటా?
జత ఇరవై మూడు.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నాం. కానీ కట్ట అనేది మనకి పది మేకలు జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. సో మనకు మేక పోతుల కట్టలు అయితే చూద్దాం. మనకి మేకలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది. మేము ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మనకి పెద్ద సైజు మేకలు ఉన్నాయి, పిల్ల మేకలు బ్రదర్. ఇవన్నీ కొన్ని పిల్లలు ఉన్నాయి, తర్వాత మేకలు ఉన్నాయి. పిల్ల మేకలే అనుకుంటా. పిల్లలైతే పిల్లలు వేసి ఏం చెప్తున్నారు, పిల్లలు లేకుండా ఏం చెప్తున్నారో ఒకసారి అన్న అడదాం. మనయేనా మేకలా? మనయేనా? ఎన్ని మేకలన్నా?
పద్నాలుగు మేకలు,
పద్నాలుగు మేకల. పిల్లలు
పిల్లలు పన్నెండు పిల్లలు.
పన్నెండు పిల్లలు. ఏం చెప్తున్నా జత?
ఇరవై ఐదు చెప్తాను.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నా. పన్నెండు మేకలు, పద్నాలుగు పిల్లల?
పన్నెండు పిల్లలు.
పన్నెండు పిల్లలు. ఓకే, కట్ట అనేది మనకి పద్నాలుగు మేకలు పన్నెండు పిల్లలు బేరం. పద్నాలుగు మేకలు పన్నెండు పిల్లలు జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. పిల్లలు వేసి మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు అంటే పర్లే. పిల్లలు అనేది మనకి ఈ సైజు పిల్లలు అనేది ఉన్నాయి. ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ మధ్యలో అనేది జోడి అనేది రావచ్చు. రెండు మేకలు రెండు పిల్లలు లెక్క వస్తుంది మనకి. నాలుగు జీవాలు కలిపి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఓకే, మేక పోతులను చూద్దాం. మేకల కట్టలు అనేది చాలా తక్కువ వచ్చే మార్కెట్లో. ఇవి అడిగాం మనం, ఇరవై నాలుగు వేలు చెప్పారు. మేకల కట్టలు అనేది మార్కెట్లోకి వారం తక్కువే వచ్చాయి. ఇంకా మేక పోతులు ఏదైనా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూద్దాం.
ఏదన్నా పార్టీ తగిలితే ఇయ్యే ఉన్నాయి, పదకొండు పిల్లలు ఉన్నాయి.
ఇయ్యనా ఇంకేమైనా ఉన్నాయా? అవి అంటే మనకు పదకొండు పిల్లలకు రాలేరు కదా, బండికి లోడ్ ఉండాలా?
ఆహా సరే,
ఏం చెప్తున్నాయ్యా?
పదకొండు ఇరవై ఒక్క కేజీ చెప్తా.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నా. పిల్లలకి మంచి కానీ అంతేలే.
ఒక్క పిల్లని తగ్గు,
అసలు మార్కెట్ లేదులే, నిన్న మన గూడూరులో కూడా పెద్దగా లేదులే.
వాళ్ళకి తెలిసిపోతల్లా.
అర్థమైపోతున్నా. ఓకే, ఇవి వచ్చేసి మనకి పదకొండు మేకపోతులు కట్టు ఉంది. ఇవి వచ్చేసి మనకి పదకొండు మేకపోతులు కట్టు ఉంది. ఈ మీడియం సైజ్ అనేది ఒక రెండు ఉన్నాయి, మిగతా అన్ని ఒకే సైజ్ అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరం అనేది మన గూడూరు నుంచి వచ్చారు ఇక్కడికి. అయినా వర్షం పడుతుంది, వర్షం అనేది స్టార్ట్ అయింది మనకి. జోడి మనకి ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు బేరం, పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు యావరేజ్ మీద ఒక ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్పారు. బేరం చేసుకుంటే మనకి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఆ మధ్యలో అనేది మనకి జోడి రావచ్చు. మేకపోతులు కట్టలే కనిపించడం వల్ల ఈ వారం మేకపోతులు అనేది మార్కెట్లో చాలా తక్కువ అనేది వస్తున్నాయి. సరే చూద్దాం, ఇంకా నాలుగైదు కట్టలు ఉన్నాయేమో చూద్దాం. కానీ ఇక్కడైతే మనకి మీడియం సైజ్ మేకపోతులు అంటే నాలుగు నెలల నుంచి ఐదు నెలల పిల్లలు అనేది మనకి చాలా కట్టలు అయితే ఉన్నాయి. ఈ కట్టలు ప్రతి కట్ట మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. వర్షం పడడం వల్ల చాలా కట్టలు అయితే ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయింది. ఈరోజు పెద్దగా కొనుగోలు లేవని చెప్పాలి. మేకపోతులు కానీ పొట్టేళ్ళు కానీ ఏ కూడా మార్కెట్ పెద్దగా లేదనే చెప్పుకోవాలి. వర్షం అనేది కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మనకి మీడియం సైజు పిల్లలు అనేది ఉన్నాయి. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, అటు సైడ్ కూడా కొన్ని పోతులు ఉన్నాయి. ఆ కట్టలు అనేది ఒకసారి చూద్దాం. మేకలు అనేది చాలా తక్కువ అనేది వచ్చాయి మార్కెట్లోకి. మేకపోతులు కూడా అక్కడక్కడ కొన్ని కట్టలు కనబడుతున్నాయి, అంతకు మించి ఎక్కువ అనేది మార్కెట్లోకి రాలేదు. మనయన్నా మనయేనా?
కాదు.
మనే కదా. ఏ ఈరోజు అమ్మవాళ్ళే, ఈరోజు వర్షం పడక వర్షం పడకపోతే సేలేటి ఎవరు రాకపోయా. బాబాయ్ మనయేనా? మనయేనా? ఎన్నున్నాయి బాబాయ్? ఎన్నున్నాయి? వీడియో కోసంలే. రేటు ఏం చెప్తున్నావు లేనా? కొన్నారా? ఎంత పడింది జత? ఆహా కాదులే, రేటు ఎంత కొన్నారండి? ఈ సైజు పిల్లలు ఎంతకు దొరుకుతుంది? అవునా, వేరే ఆయన కొనిందా? ఓకే ఓకే ఓకే, కొన్నారంట మన వాళ్ళు. ఎంత కొన్నారో రేట్ అనేది ఆ అన్న వాళ్ళు లేరు ఇక్కడ. ఆయన అన్న మీరేనా కొనింది? మీరేనా కొనింది? ఎంత ప మీరేనా కొనింది?
నేనే కొనేది.
ఎంత పడింది అన్న?
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు. ఎన్ని పిల్లలు అన్న? ఓకేనా, మనకి వచ్చేసి మీడియం సైజ్ పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల మీద ఈ బ్యాచ్ కొన్నారు బ్రదర్. పద్నాలుగు వేల మీద అనేది ఈ కట్ట అనేది కొన్నారు అన్న వాళ్ళు. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, అది చూద్దాం ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఈరోజు మన మాట వినపడేదానికి కూడా లేదు, ఎందుకంటే మైక్ అనేది మర్చిపోవడం వల్ల రేట్ అనేది చూపిస్తున్నా. రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఫస్ట్ ఈ కట్ట కనుక్కుందాం, తర్వాత ఆ కట్ట దగ్గరికి వెళ్దాం.
అమ్మారా కొన్నారన్నా? అమ్మేటియా కొనేటియా? కొన్నారా? మీయేనా? ఏం చెప్తున్నావు అన్న జత? జత ఏం చెప్తున్నావు?
జత పదివేలు చెప్తాను.
జత పదివేలా? పోతలే కదా. ఓకే, ఇది వచ్చేసి మనకి మీడియం పిల్ల, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్ల అనేది ఉంటుంది. జోడి వచ్చి మనకి పదివేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఏం చేద్దాం చూద్దాం. ఇదే ఎన్నున్నాయన్నా?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఏం చెప్తున్నావు జత?
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు చెప్తున్నావు. బేరం చేసుకోవచ్చు కదా. ఓకే, కట్ట అనేది మనకి ఇరవై ఒక్క పోతు అనేది ఉంది. ఇరవై ఒక్క పోతు పిల్లలు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో, నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో అనేది. జోడి వచ్చి మనకి పద్నాలుగు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే ఒక పదిహేను కిలోలు దగ్గర దగ్గర పదిహేను కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది వస్తుంది. ఒక్కొక్క పిల్ల అనేది మనకి లైవ్ వెయిట్ ఒక పది నుంచి పన్నెండు ఆ మధ్యలో అనేది లైవ్ వెయిట్ రావచ్చు. పదిహేను రావు కానీ పన్నెండు పన్నెండు పది కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తాయి. జోడి మనకి పద్నాలుగు వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఓకే, ఇంకా పోతులు అనేది ఇంకొక కట్ట అక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి, ఒక్కసారి చూద్దాం. ఏనా ఎవరు మనయేనా? ఏం చెప్తున్నా?
ఇవి కొన్నాము.
కొన్నారా? ఎంత పడింది అన్న పిల్ల?
మూడు పదివేల ఐదు వందలు. పది పదివేల ఐదు వందలు.
మూడు మూడు కలిపి పదివేల ఐదు వందలు. పోతు పిల్లలేనా? ఓకే, ఈ మూడు పోతు పిల్లలు అనేది మనకి మూడు కలిపి పదివేల ఐదు వందలు అనేది కొన్నారు. మూడు కలిపి మనకి పదివేల ఐదు వందల మీద కొన్నారు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి చూపించాను కదా, పద్నాలుగు వేల మీద కొన్నామని చెప్పారు వీళ్ళు. జోడి మనకి పద్నాలుగు వేల మీద కొన్నామని చెప్పారు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు అంటే ఆరు నెలలు ఏడు నెలలు బెదరు, ఆరు నెలలు ఏడు నెలలు మేకపోతల కట్ట అనేది పెద్ద కట్ట అయితే ఉంది. ఎందుకంటే వర్షం పడుతుంది, వీడియో కూడా లెంత్ వీడియో తీయడం లేదన్నా ఈ కట్ట అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఫైనల్గా అక్కడ ఇంకొక పెద్ద కట్ట ఉంది, ఆ కట్ట అడిగేసి ఎదురుగా ఇంకొక కట్ట ఉంది, ఆ కట్ట కూడా ఒకసారి చూద్దాం. ఈ కట్ట తీసి ఆ కట్ట వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఏం అమ్మలేదన్నా? పోతులు అమ్మలా?
అమ్మలే అమ్మలే అది
ఎన్ని ఉన్నాయన్నా? పది. ఏం చెప్తున్నాను జత?
కొన్ని ఇరవై నాలుగు వేలు.
కొన్నారా? ఇరవై నాలుగు వేలు. కానీ ఇవి వచ్చేసి పది మేకపోతులు కొన్నారు అన్నవాళ్ళు. జోడీ వచ్చేసి మనకి ఇరవై నాలుగు వేలు మీద జోడీ మనకి ఇరవై నాలుగు, ఒక్కొక్క పోతు పన్నెండు వేల మీద ఈ కట్ట అనేది కొన్నారు అన్నవాళ్ళు. పక్కన అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, పెద్ద పోతులవి, ఒకసారి అడిగి వీడియో ఆఫ్ చేస్తాం. ఓకేనా, ఇక్కడే మనకి వర్షం అనేది స్టార్ట్ అయింది. ఫోన్ అనేది తడిచిందంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. వీడియో కూడా ఆపుతూ అంటే క్లారిటీ అనేది రావడం వల్ల, వర్షం పడడం వల్ల. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నారో చూద్దాం. అన్నా మనయేనా?
మన
ఎన్ని ఉన్నాయన్నా?
ఇరవై
ఇరవై మూడు ఉన్నాయి నా కోతులు.
ఇరవై ఇరవై మూడు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
జత ముప్పై వేలు పడి అయినా.
కొన్నారా మీరు? కొ తీసుకొచ్చారు మీరు.
అమ్మే అమ్మేటి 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 అన్నా.
మామూలు రేట్ ఏం చెప్తున్నారు?
రేటు ముప్పై రెండు చెప్తానన్నా.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు.
కట్టబేరం కట్టబేరం ముప్పై రెండు చెప్తాడా.
కట్ట బేరం. ఎన్ని ఉన్నాయి కట్ట మొత్తం? కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఇరవై మూడు ఉన్నాయి.
ఇరవై మూడు పిల్లలు. ఓకేనా? ఇరవై మేక పోతులు మనకి. పొల్లేసి ఉన్నాయా? సంవత్సరం పోతులా?
పనులు వేసినాయినా.
పొల్లేసి ఉన్నాయి, అన్ని పొల్లేసి ఉన్నాయి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఇరవై మూడు మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి ముప్పై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. మ్యాక్సిమం మనకి ముప్పై కిలోల దగ్గర దగ్గర లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ముప్పై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి ఇరవై ముప్పై రెండు వేలు అనేది చెప్తున్నారు.
ఏ టీవీ నాది?
అన్న Venky Manuboti అన్న.
Venky Manuboti.
ఆయన కొన్నాడా తెచ్చాడా? మేకలు తీస్తున్నా. జత పదకొండు వేలా లేకపోతే మూడు కలిపి పదకొండు వేలా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూడు కలిపితే ఇంకా ఇంతసేపు ఉండవు కదయ్యా. పోతులయ్యా. ఓకే, మేక వరకు పదకొండు వేలు చెప్తున్నావు. పోతులు ఏం చెప్తున్నా? ఈ జత వచ్చి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నావు. కానీ ఇవి వచ్చేసి మనకి రెండు పోతులు, జత వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి అని చెప్తున్నారు. మేక మాత్రం మనకి పదకొండు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా. ఓకే, ఇప్పటికే మనకి లెంత్ వీడియో అనేది వచ్చింది. వర్షం పడడం వల్ల ఎక్కడ కట్టలు అక్కడైతే మేకలు అనేది తక్కువ వచ్చాయి మార్కెట్లోకి. మేక పోతులు కూడా అక్కడక్కడ వచ్చున్నాయి. మీడియం పిల్లలు అనేది తక్కువ వచ్చున్నాయి. ఓకేనా? ఇంకా మనకి వీడియో అనేది లెంత్ వీడియో వస్తుంది. ఇంకా మనకి గొర్రె పొట్టేల పిల్లల వీడియో తీయాలి, టైం లేదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.